నమస్కారం అందరికీ. నేను Ravinayak Sairam home care service Hyderabad. మీరు మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయవచ్చు, దానికి తప్పకుండా రిప్లై ఇస్తాము. మా దగ్గర వచ్చేసి ఆడవాళ్ళకైతే ఇంటి పని, వంట పని, చిన్నపిల్లల్ని చూసుకోనికి, పెద్దవాళ్ళు ముసలి వాళ్ళకు సేవ చేయనికి వర్క్స్ అయితే ఉంటాయి. మేము ఎవరింటికి పంపిస్తామో వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాలి. మూడు పూటల భోజనంతో పాటు ఉండడానికి షెల్టర్ కూడా అక్కడే ఉంటుంది. మేమే, మీరు మా ఆఫీస్కి వస్తే మేమే దగ్గరుండి దించేసి వస్తాము కస్టమర్ వాళ్ళ ఇంటికి. మళ్ళీ మీరు ఇంటికి వెళ్ళేటప్పుడు మేమే దగ్గరుండి తీసుకొస్తాం. కాబట్టి దయచేసి ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మీరు పూర్తిగా లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే మా దగ్గర ఉన్న వర్క్ గురించి టోటల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దానితో పాటు మీరు ఎవరైనా సరే మీరు మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయాలనుకుంటే మాత్రం పొద్దున 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు కాల్ చేయండి. ఎందుకంటే ఒకవేళ 9 కంటే ముందు ఫోన్ చేసినా మా ఫోన్ అనేది స్విచ్ ఆఫ్ వస్తుంది. లేదు అంటే 5 గంటల తర్వాత, సాయంత్రం 5 గంటల తర్వాత కాల్ చేసినా ఫోన్ స్విచ్ ఆఫ్ అనే వస్తుంది. కాబట్టి మీరు ఎవరైనా కాల్ చేయాలనుకుంటే మాత్రం ఈ టైమింగ్స్లోనే, మా ఆఫీస్ టైమింగ్స్ కాబట్టి ఈ సమయానికి మీరు చేయవచ్చు. ఒకవేళ మీరు చేసిన సందర్భంలో <clears throat> మా ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చినా, లేదు అంటే కవరేజ్ ఏరియా వచ్చినా, లేదు అంటే ఫోన్ బిజీ వచ్చినా మళ్ళీ ఇంకో 10-15 నిమిషాలు ఆగి ట్రై చేయండి. అంతగా అంతగా ఫోన్ స్విచ్ ఆఫ్ అనుకుంటా వస్తే మాత్రం మీరు డైరెక్ట్గా మీరు వాట్సాప్కి వెళ్ళి వాట్సాప్లో మా నెంబర్కి మీరు ఎక్కడి నుంచి రావాలనుకుంటున్నారు, మీరు ఏ డ్యూటీకి రావాలనుకుంటున్నారు ఏంటనేది మీరు డైరెక్ట్గా పంపిస్తే వాయిస్ రికార్డ్, దానికి మళ్ళీ మా స్టాఫ్ మీకు తప్పకుండా రిప్లై ఇవ్వడం జరుగుతుంది. మా దగ్గర ప్రస్తుతానికైతే వర్క్ చేస్తున్నటువంటి మా ఆఫీస్లో వర్కర్ ఉన్నారు. ఒకసారి తన మాటల్లో కూడా తెలుసుకున్నాం మా సర్వీస్ ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది, తను ఎప్పటి నుంచి చేస్తున్నారు, మా దగ్గర ఎన్ని సంవత్సరాల నుంచి అనేది, తను ఏ ఏ డ్యూటీకి వెళ్తారు అనేది ఒకసారి పూర్తిగా తెలుసుకుందాం. అమ్మ, ఏం పేరు మీ పేరు?
అత్మూరు వరలక్ష్మి అండి.
ఏ ఊరు మీది?
జీ కోడూరు.
జీ కోడూరు. అంటే దేని కిందికి వస్తుంది? అంటే పెద్ద ఏరియా కడియమా?
కడియం నుంచి వస్తాం.
కడియం కిందికి వస్తుందా? ఇప్పుడు మీరు మా దగ్గర చేస్తున్నారు కదా, ఎప్పటి నుంచి, ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు ఇక్కడ పని?
5-6 సంవత్సరాల నుంచి చేస్తున్నాం.
5-6 సంవత్సరాల నుంచి అవుతుందా? మీరు ఏమేమి డ్యూటీలకు వెళ్తారు ఇక్కడ?
బేబీలు చూడటానికి వెళ్తాను, పెద్దలు చూస్తాను, వంటలకు వెళ్తాను.
ఇంకా ఇంకా వంటలకు వెళ్తాం. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు నువ్వు 4-5 సంవత్సరాల నుంచి ఇక్కడ చేస్తున్నావు కాబట్టి సాలరీ ఏమైనా ప్రాబ్లం ఉన్నదా?
ప్రాబ్లం ఏం లేదండి.
ప్రాబ్లం ఏం లేదా? ప్రస్తుతానికి మా దగ్గర ఎంత ఇస్తున్నాం జీతం?
18,000 ఇస్తాం.
18,000 ఇస్తున్నాం. ఇంకొకటి ఏంటంటే నువ్వు వెళ్తావు కదా, ఇప్పుడు ఏ డ్యూటీ చేసి వచ్చినావు?
ఇప్పుడు బేబీ
బేబీ పిల్లల్ని చూడడానికి వెళ్ళావు.
పిల్లలు చూడండి.
ఎక్కడ ఏ ఏరియా ఏమన్నా తెలుసా? నార్సింగి.
నార్సింగ్
నార్సింగి అక్కడే ఉండి చేసుకొని వచ్చినావు.
వచ్చాను 2 నెలలు.
ఇప్పుడు 2 నెలలు చేసావా? ఇప్పుడు కొత్తగా వస్తారు కదా, వాళ్ళు ఏంటంటే ఆ జీతం సరిగా ఇస్తారో ఇవ్వరో అని చాలా మంది భయపడుతున్నారు. ఈ ఆఫీసు నిజమా అబద్ధమా ఫేకా అని భయపడుతున్నారు. వాళ్ళకి ఏం చెప్తావు?
భయపడి పని లేదండి, బాగానే ఇస్తారు రవి సారు. డబ్బులు మాత్రం డ్యామేజ్ ఉండదు. 18,000 అకౌంట్లో వేసేస్తారు, లేకపోతే చేతికి ఇస్తారు. ఇబ్బంది ఏం లేదు. అన్ని నుంచి చేస్తున్నాం కానీ బాగానే డబ్బులు. మేము నమ్మకం కొలదే వస్తున్నాం.
మీ ఊరోళ్ళు మా దగ్గర ఎంతమంది ఉంటారు?
చాలా మంది ఉన్నారు. చాలా మంది వస్తున్నారు, వెళ్తున్నారు. 2 నెలలు 3 నెలలు చేసుకొని ఇంటికి వెళ్ళిపోతున్నారు, వస్తున్నారు. ఇంటికాడ పెద్దోళ్ళు గట్టా చూసుకొని మళ్ళీ వస్తున్నారు.
ఇంకొకటి, ఇప్పుడు మీరు ఆ డ్యూటీలో ఉన్నప్పుడు ఏమైనా ఆపద ఉంటే మీరు ఫోన్ చేసినప్పుడు మా ఆఫీస్ వాళ్ళు మీతో మాట్లాడుతున్నారా కరెక్ట్ గానే?
ఫోన్ చేయబోసరికి ఫోన్ ఎత్తి మాట్లాడుతున్నారు, ఇబ్బంది ఏం లేదు. వెళ్ళిపోతాం. నాకు ఈ డ్యూటీ నప్పలేదంటే తీసుకెళ్లి మళ్ళీ వేరే దగ్గర జాయిన్ చేసి శుభ్రంగా చూస్తున్నారు. భోజనాలకి కూడా ఇబ్బంది లేదు.
ఇంకొకటి, ఇప్పుడు మీరు అక్కడ డ్యూటీలలో ఉంటారు కదా, అప్పుడు ఏమైనా భోజనం ప్రాబ్లం ఉంటే మా ఆఫీస్ నుంచి మాట్లాడతారా?
మాట్లాడు, బాగా ఎట్టండి అమ్మా, బాగా చూడండి అనేసి అంటే వాళ్ళు కూడా బాగా చూస్తారు. ఇబ్బంది ఏమీ లేదు.
ఇంకా మా సర్వీస్ గురించి ఏమైనా చెప్పాలనుకుంటున్నావా? బాగుందా బాలేదా అని?
బాగానే ఉంటుందండి. ఫోన్ చేయబోసరికి బాగా ఫోన్ ఎత్తుతారు, బాగా మాట్లాడతారు, గౌరవిస్తారు. రావసరికి భోజనానికి అది ఇబ్బంది ఉండలేదు. వాళ్ళతో కూడా మంచిగా మాట్లాడి చూడమంటున్నారు.
ఓకే, మీది ఏ ఊరు?
మాది కడియం నుంచి వచ్చాను.
కడియం. కడియం అత్తమూరి వరలక్ష్మి.
కడియం నుంచి వచ్చాను. అత్తమూరి వరలక్ష్మి.
సరే, ఓకే, వెళ్ళొచ్చు.
రవి సార్ బాగానే మంచి పిల్లోడు.
ఓకే ఓకే, అదండి ప్రస్తుతానికైతే తను వచ్చేసి మా దగ్గరే వర్క్ చేస్తున్నారు. ఎవరైనా సరే మీరు రాదలుచుకుంటే మాత్రం రావచ్చు. మా దగ్గర అయితే ఆడవాళ్ళకైతే మాత్రం ఇంటి పని, వంట పని, చిన్న పిల్లల్ని చూసుకోనికి, పెద్దవాళ్ళు ముసలి వాళ్ళకు సేవ చేయనికి వర్క్స్ అయితే ఉంటాయి. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయవచ్చు. మా ఆఫీస్ టైమింగ్స్ కూడా పొద్దున 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు ఉంటుంది.